శాంతుడు, గుణవంతుడు, బలవంతుడు హనుమంతుడు అన్నారు.
జాంబవంతుడు చేసిన ప్రయత్నమే సుందరకాండ యొక్క ప్రారంభం. హనుమంతుడి యొక్క పుణ్యత, పవిత్రత, ప్రవీణత, పరాక్రమ మరియు పురుషార్థం గాథ చెప్పబడింది.
రామనామమే ఇంతటి సముద్రాన్ని కూడా దాటుతూ వచ్చారు. మానవుడు ఎంతో శక్తి సామర్థ్యం కలిగినటువంటి వీరుడు, ధీరుడు, గంభీరుడు. దైవ భావం అనేటువంటిది తన హృదయంలో నింపుకున్నటువంటి సమయంలో అప్పుడు లంకలో ప్రవేశించినటువంటి హనుమంతుణ్ణి లంకవాసులందరూ కూడాను శాంతుడు, గుణవంతుడు, బలవంతుడు హనుమంతుడు అన్నారు. శాంతుడు, గుణవంతుడు, బలవంతుడు హనుమంతుడు. ఈ అన్నింటికి నీ కారణం ఏమిటి? మూలాధారమైనటువంటి యొక్క తత్వము రామనామమే. ఆ రామనామం చేతనే, ప్రియమైనటువంటి యొక్క భక్తి చేతనే, ఆ ప్రేమ చేతనే ఇంతటి సముద్రాన్ని కూడా దాటుతూ వచ్చారు.
హనుమంతుడు భక్తి, శక్తి, యుక్తి, ముక్తి, అర్పణ, సమర్పణ వీటన్నిటికీ ప్రతీకం, పర్యాయపదం కూడా. రామాయణం మొత్తం 7 కాండాల్లో రాయబడింది. వాటిలన్నిటిలో 6 కాండాల్లో ప్రభు శ్రీరాముడి యొక్క చరిత్ర చింతనే ఉల్లేఖించబడింది. కానీ ఒక కాండం సుందరకాండమని చెప్పబడింది. ఆ సుందరకాండంలో ప్రభు శ్రీరాముడి యొక్క వర్ణన కాకుండా అందులో భక్త శిరోమణి హనుమంతుడి యొక్క గుణగానం చేయబడింది. అందులో హనుమంతుడు లంకకు ఏ విధంగా చేరుకున్నాడో, లంకకు చేరుకున్న తర్వాత ఏం చేశాడో దీనికోసమే వర్ణన చేయబడింది. ఈ సుందరకాండంలో విద్వాన్ అంటే highly qualified, విద్యావాన్ అంటే well qualified, ఈ రెండు పదాలలో భేదం ఏంటనేది తెలియపరిచారు. ఇక్కడ రావణుడు highly qualified అంటే విద్వానుడు, మరి హనుమంతుడు well qualified అంటే విద్యావానుడు. అందుకే హనుమాన్ చాలీసాలో ఈ విధంగా వర్ణించారు. విద్యావాను గుణీ అతి చాతుర్. ఇక్కడ హనుమంతుడు well qualified, విద్యావానుడు అవడం వల్ల ఎంతో వినమ్రంగా, శాంతంగా, వినయంగా ఉన్నాడు. కానీ రావణాసురుడు highly qualified అవడం వల్ల ఎంతో అహంకారంతో నిండి ఉన్నాడు. highly qualified రావణాసురుడు గర్వంతో మతి భ్రమించి దురాశతో శక్తి స్వరూపిణి అయిన సీతామాతను అపహరించి తీసుకువచ్చాడు. కానీ well qualified అయిన హనుమంతుడు ఏం చేశాడు? ఆ జగజ్జనని అయిన సీతామాత కొరకు రావణుడు సమక్షంలో ఎంతో వినమ్రంగా చేతులు జోడించి ఆ సీతామాతని మర్యాదగా తిరిగి పంపించేయమని నివేదన చేస్తున్నాడు.
నిజంగా రావణాసురుడిని ఇక్కడ తప్పు చేసినందుకు దండించాల. ఎందుకంటే ఎవరి గర్జన వల్ల మూడు లోకాలు కంపించబడతాయో, తీనో లోక హాకతే కాపే, అటువంటి శక్తివంతుడు హనుమంతుడు రావణాసురుడి సమక్షంలో చేతులు జోడించి ఎందుకు నిలబడ్డాడు అనే సందేహం మనకు ఉంటుంది. అయితే ఇదే difference between highly qualified and well qualified. Highly qualified అయిన విద్వానుడు భయంతో చేతులు జోడిస్తాడు, కానీ వెల్ క్వాలిఫైడ్ అయిన విద్యావానుడు భావంతో చేతులు జోడిస్తాడు. ఎందుకనగా విద్యావానుడు ప్రతి ఒక్కరిలో ఆ పరమాత్ముని దర్శించుకుంటాడు. ప్రతి ఒక్కరి హృదయంలో ఆ పరమాత్ముడే ఉన్నాడని భావంతో ఉంటాడు. విద్వానుడు అంటే highly qualified వ్యక్తి ఎప్పుడు కూడా పరమాత్ముడితో నాకు అది కావాలి ఇది కావాలని కోరికలతో అడుగుతాడు. కానీ విద్యావానుడు well qualified వ్యక్తి ఎప్పుడూ కూడా పరమాత్ముణ్ణి నాకు నువ్వే కావాలి అని అడుగుతాడు. యథానామ తథాగుణ. నాకు అర్థమైన సుందరకాండం ఏంటంటే స్మృతి విస్మృతిగా మారడం, శక్తి ఉండి కూడా నాలో శక్తి ఉన్నట్టు నాకు తెలియకపోవడం, ఇవే నిజంగా మన దుఃఖానికి కారణాలవుతాయి. ఇటువంటి మనస్థితిని అసుందరము అంటే సుందరంగా లేదని సాధారణంగా చెప్పుకుంటాము. కానీ విస్మృతి స్మృతిలోకి మారిన తర్వాత, అలాగే మనలో ఉన్న శక్తి మనకు బోధనైన తర్వాత అప్పుడు మనలో ఆనందం, సుఖం సంచరిస్తుంది. ఇటువంటి స్థితియే సుందరమైన అనుభూతిని అందిస్తుంది. ఏ విధంగా అయితే మన శరీరంలో 7 చక్రాలు, 7 సముద్రాలు, అదేవిధంగా సంగీతంలో సప్త స్వరాలు ఉంటాయో, రామాయణంలో 7 కాండాలు ఉన్నాయి. అందులో 5వ కాండమే సుందరకాండము. సంగీతంలో 5వ స్వరం పా, అది పరాక్రమ స్వరంగా చెప్పబడింది. ఆ విధంగానే సుందరకాండంలో పంచమహాభూతాలలో శ్రేష్టమైన హనుమంతుడి యొక్క పుణ్యత, పవిత్రత, ప్రవీణత, పరాక్రమ మరియు పురుషార్థం గాథ చెప్పబడింది. హనుమంతుడి యొక్క శక్తిని ఆయనకి బోధపడేలాగా జాంబవంతుడు చేసిన ప్రయత్నమే సుందరకాండ యొక్క ప్రారంభం. అంతవరకు శాంత చిత్తంతో మౌనంగా కూర్చున్న హనుమంతుణ్ణి జాంబవంతుడు ప్రేరేపించిన తర్వాత హనుమంతుడు తన ఎదుట ఉన్న 100 యోజనాల సముద్రాన్ని తక్షణమే దాటేయడానికి నిలబడతాడు. అప్పుడు త్రోవలో హనుమంతుడికి సురస అనే రాక్షసి ఎదురవుతుంది. ఇక్కడ రాక్షసి సురస ప్రలోభానికి ప్రతీకంగా చెప్పబడింది. ఉదాహరణకి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న ఇటువంటి ప్రలోభనలు మనకు ఎదురవుతాయి. ఇదే విధంగా తన ఆకారాన్ని రాక్షసి సురస పెంచుకుంటూ తన నోరు చాపుకుంటూ వెళ్ళిపోతుంది.
అప్పుడు హనుమంతుడు కూడా తన శరీరాన్ని పెద్దదిగా వికరాలంగా పెంచుకుంటూ వెళ్ళిపోతాడు. కానీ ప్రలోభనలు ఒక్కసారి ఎదిగాక మరలా దిగువ స్థాయికి రావడానికి ఇష్టపడవు. కానీ హనుమంతుడు అటువంటి ప్రలోభనలకు లొంగిపోడు. ఎందుకనగా తన మానాన్ని హనన చేసుకున్నవాడే హనుమంతుడు. ఒక్కసారి పైకి పెరిగిన ప్రలోభనలు మరలా క్రిందకు దిగి రావడానికి ఇష్టపడవు. ఉదాహరణకి ఏ వ్యక్తి అయినా ఒక్కసారి మేనేజర్గా ప్రమోషన్ పొందిన తర్వాత మరలా సూపర్వైజర్గా పనిచేయమంటే చేస్తాడా? చెయ్యడు కదా. కానీ హనుమంతుడు తన మానాన్ని హనన చేసుకున్నాడు గనక ఎప్పుడు ఏ విధంగా ఎలా కావాలో ఆ విధంగా మారగలడు. అందుకే ఇక్కడ సూక్ష్మమైన రూపాన్ని ధరించి సురస రాక్షసి యొక్క ప్రలోభానికి గురి అవ్వకుండా నోటిలోకి వెళ్ళి మరలా తిరిగి బయటికి వచ్చేస్తాడు. ఇక్కడ తెలుసుకోవాల్సింది, ఎవరిదైనా గర్వాన్ని అణిచేయాలంటే వాళ్ళ యొక్క ఇమేజ్ని దెబ్బతీస్తే గర్వం తనంతట తానే అణిగిపోతుంది. అదేవిధంగా మరికొంచెం ముందుకు వెళ్ళేసరికి మరో రాక్షసి ఎదురవుతుంది. ఈ రాక్షసి ఆకాశంలో ఎగిరే ఎటువంటి పక్షినైనా దాని నీడను నీటిలో చూసి బంధించేసి దాన్ని భుజించేది. ఈ రాక్షసి కూడా తన విద్యను హనుమంతుడి మీద ప్రయోగిస్తుంది. కానీ హనుమంతుడు శ్రీరాముడి యొక్క నీడ, ప్రభువు యొక్క నీడని తాకిన వాడిని హనుమంతుడు క్షమించడు. ఆ రాక్షసిని వధించి లంకకు బయలుదేరిపోతాడు. నాకు అర్థమైన సుందరకాండంలో భక్తి కోసం తక్కువగా, శక్తి కోసం విస్తారంగా చెప్పబడింది. శక్తి ప్రదర్శనలో యుక్తి సమావేశమై ముక్తి మార్గానికి ప్రవేశ ద్వారమే సుందరకాండం. ఇక్కడ ముక్తి సీతామాత కొరకు, లంకాధిపతి రావణాసురుడు కొరకు కూడా. సీతామాత భావసాగరంలో నుంచి బయటికి రావాలనుకుంటుంది. రావణాసురుడు భవసాగరం నుంచి బయటికి రావాలనుకుంటున్నాడు. ఇక్కడ మాయా, మాయావి రెండూ కూడా ఆ ప్రభువుని కలవడానికి ఎదురు చూస్తున్నాయి. యుక్తి భక్తి యొక్క ప్రతీకమే హనుమంతుడు. యుక్తి భక్తితో కలిసినప్పుడే, సంయుక్తం అయినప్పుడే శక్తి ప్రదర్శింపబడుతుంది. హనుమంతుడు శక్తికి పర్యాయపదం. యుక్తి భక్తి యొక్క సంయుక్తంతో ఉద్భవించిన శక్తియే ఎల్లవేళలా సుందరంగా మనోహరంగా ఉంటుంది. ఇక్కడ సుందరకాండంలో సుందరమైనది ఏంటి అంటే సత్యం, శివం, సుందరం. అనగా సత్యమే శివము, శివమే సుందరము. అనగా ఇక్కడ శివము స్వయంగా హనుమంతుడే. అందుకే హనుమాన్ చాలీసాలో తులసీదాస్ గారు ఈ విధంగా రాశారు. శంకర సువన కేసరి నందన. కొంతమంది మహాపురుషులు శంకర్ స్వయం కేసరి నందన్ అని కూడా రాశారు. రెండు పదాలు సరైనవే. సువన్ అంటే పుత్రుడు, స్వయం అంటే స్వయంగా శంకరుడే అని అర్థము.
మరి శ్రీరాముడి యొక్క ఆరాధ్య దైవము కూడా స్వయంగా ఆ మహాదేవుడే. అదేవిధంగా ఆ మహాదేవుడికి కూడా ఆరాధ్య దైవము ఆ శ్రీరామచంద్రుడే. అందుకే త్రేతాయుగంలో మహాదేవుడు తన ఆరాధ్య దైవానికి దాసుడుగా ఉండి నిరంతరం సేవలు అందించడానికే హనుమంతుడుగా అవతరించాడు. అందుకే ఈ అధ్యాయంలో శివం యొక్క పర్యాయ పదమే హనుమంతుడు. ఇక్కడ హనుమంతుడి యొక్క ప్రయాణం శక్తి స్వరూపిణి మాతా సీత కొరకు, త్రిలోక సుందరి అయిన సీతామాత సంధానం కొరకు హనుమంతుడు బయలుదేరాడు గనుక ఈ అధ్యాయం పేరు సుందరకాండ అని చెప్పబడింది. విద్యావాన్ గుణీయతి చాతురు రామ కాజ్ కర్బేకో ఆతురు. భక్తి, యుక్తి, శక్తికి ప్రతీకమైన హనుమంతుడితో నా హృదయపూర్వక ప్రార్థన. బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేష్ వికార్. నాలో ఉన్న క్లేశాన్ని, నాలో ఉన్న వికారాన్ని దూరం చేసి నాకు కావలసిన విద్యను, బుద్ధిని, బలాన్ని ప్రసాదించు స్వామి. జై సియారాం. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.